This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Last ఎపిసోడ్లో శక్తితో మాట్లాడడం కోసం ఎస్ఐ ఇంటికి వస్తాడు కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. ఓ ప్రేమ ఓ పగ ఎపిసోడ్ నంబర్ 198. శక్తి, నీ డ్రగ్ కేస్ ఎంక్వైరీ గురించి ఎస్ఐ గారు వచ్చారు. నీకు ఎవరి మీద అనుమానం ఉన్నా ఏది మనసులో పెట్టుకోకుండా అన్నీ క్లియర్గా ఎస్ఐ గారికి చెప్పు అంటాడు సామ్రాట్. నన్ను డ్రగ్ కేసులో ఇరికిచ్చింది ఇతనే కదా, మళ్ళీ అనుమానం అని కొత్తగా అంటున్నాడేంటి అని మనసులో తిట్టుకుంటుంది శక్తి. సామ్రాట్ శక్తి మనసుని గ్రహిస్తూనే కూర్చోండి ఎస్ఐ గారు అని చెప్పి రా శక్తి అంటూ శక్తి చేపట్టుకుని ఎస్ఐకి ఎదురుగా సోఫాలో కూర్చోబెట్టి సామ్రాట్ కూడా కాస్త దూరాన శక్తి పక్కన కూర్చుంటాడు. మిగతా అందరు కూడా శక్తి ఆ కేసు గురించి బయటపడాలని ఆశగా చూస్తుంటారు. మీ ఇంట్లో డ్రగ్ దొరికింది కదా, ఆ డ్రగ్ మీ వల్ల మీ ఇంట్లోకి రానప్పుడు మీ ఇంట్లో ఇంకా ఎవరో తెచ్చిపెట్టి ఉంటారు, అదే కదా మీ అభిప్రాయం అని అడుగుతాడు ఎస్ఐ. అవును ఎస్ఐ గారు, నా ద్వారా ఆ డ్రగ్ ఇంట్లోకి రాలేదు అంటుంది శక్తి. మీ ఇంట్లో డ్రగ్ దొరికిన రోజు అసలు మీ ఇంటికి ఎవరెవరు వచ్చారు అనేది ఐడియా ఉందా అని అడుగుతాడు ఎస్ఐ. ఉంది, డ్రగ్ రేపు దొరుకుతుంది అనగా అంతకుముందు నైట్ ఈ సామ్రాటే మా ఇంటి గోడ దూకి వచ్చాడు అంటూ సామ్రాట్ని చూస్తూ కోపంగా చెప్తుంది. డ్రగ్ కేసులో శక్తి సామ్రాట్ని అనుమానిస్తున్న విషయం అక్కడ ఎవరికీ తెలియక షాకింగ్లా చూస్తుంటారు. ఆ డ్రగ్ నా ఇంట్లోకి చేరటానికి కారణం ముమ్మాటికి ఈ సామ్రాటే అని చెప్తుంది శక్తి. శక్తి అలా అంటుందని ముందే ఎక్స్పెక్ట్ చేసిన సామ్రాట్ ఏమీ ఆశ్చర్యపోవడం లేదు, కానీ మిగతా వాళ్ళందరూ మాత్రం శక్తి మాటలకు షాకింగ్లా ఉంటారు. సామ్రాట్ నిన్నెందుకు డ్రగ్ కేసులో ఇరికిస్తాడమ్మా, వాడు అలాంటి వాడు కాదు అంటుంది రాజశ్రీ కంగారు పడుతూ. అమ్మా ప్లీజ్, నువ్వు కాస్త ఆగు, ఇక్కడ తన అనుమానాలన్నీ చెప్పనివ్వండి అంటూ సామ్రాట్ అడ్డు చెప్తాడు. దాంతో రాజశ్రీ గారు ఆగిపోతుంది. శక్తి అలా సామ్రాట్ పేరు చెప్తుంటే అరుణ్, శ్రావణి, చరిత, వినోద్, లక్ష్మి గారు ఇలా అందరికీ కూడా కంగారుగానే ఉంటుంది. సో ఆ రోజు మీ ఇంటికి ఒక సామ్రాట్ గారే వచ్చారని అని అనుకుంటున్నారు, అంతేనా అని అడుగుతాడు ఎస్ఐ. అవును, ముమ్మాటికి ఆ డ్రగ్ పెట్టింది ఈ సామ్రాటే అని నిక్కచ్చిగా చెప్తుంది శక్తి. కానీ మా ఎంక్వైరీలో తేలింది ఏంటి అంటే ఆ రోజు మీ ఇంటికి సామ్రాట్తో పాటు గ్యాస్ డెలివరీ చేసే బాయ్ కూడా వచ్చాడు, అది మీకు ఐడియా ఉందా అని అడుగుతాడు ఎస్ఐ.
ఆ రోజే గ్యాస్ డెలివరీ చేయించుకునే విషయం శక్తికి అంతగా గుర్తుకు రాక ఆలోచనలో పడుతుంటే ఎస్ఐ ఫోన్ తీసి సీసీటీవీ ఫుటేజ్ తనకి చూపిస్తూ, ఆ రోజు ఇతనే ఫేస్కి మాస్క్ పెట్టుకొని వచ్చి మీకు గ్యాస్ డెలివరీ చేశాడు. ఇతను మీకు ఐడియా ఉందా అని అడుగుతాడు. శక్తి ఆ ఫోన్ చేతిలోకి తీసుకొని ఆ వ్యక్తిని చూస్తూ, ఆ రోజు అతను వచ్చి గ్యాస్ డెలివరీ చేయటం గుర్తు తెచ్చుకొని, అవును, ఈ క్లిప్పింగ్ చూస్తుంటే నాకు గుర్తొస్తుంది, ఆ రోజు ఇతను గ్యాస్ డెలివరీ చేసి వెళ్ళాడు అని చెప్తుంది. ఇతను మీ ఇంటికి వచ్చి గ్యాస్ సిలిండర్ మీకు అందించి తిరిగి వెళ్ళే వరకు ప్రతి క్షణాన్ని క్లియర్గా గుర్తు చేసుకోండి. అతను మీ ఇంట్లో ఉన్న ప్రతి క్షణం మీరు అతనికి ఎదురుగానే ఉన్నారా, లేదంటే ఎటైనా పక్కకు తప్పుకొని వెళ్ళారా? ఇలా ఎందుకు అంటున్నాను అంటే మీరు అతనికి ఏ కాస్త ఛాన్స్ ఇచ్చినా కూడా ఆ డ్రగ్ మీ ఇంట్లో పెట్టి వెళ్ళి ఉంటాడని మా అనుమానం అంటాడు ఎస్ఐ. ఆ రోజు జరిగిందంతా శక్తి గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంటుంది. బాగా గుర్తు తెచ్చుకోండి, ఎందుకంటే ఆ రోజు మీ ఇంటికి వచ్చింది ఈ సామ్రాట్ గారు అండ్ ఆ గ్యాస్ సిలిండర్ బాయ్. ఖచ్చితంగా ఈ ఇద్దరిలో ఒకరి ద్వారా ఆ డ్రగ్ మీ ఇంట్లోకి చేరి ఉండొచ్చు. సామ్రాట్ గారు ఎదురుగానే ఉన్నారు. డ్రగ్ పెట్టలేదని మా ఎంక్వైరీలో చెప్పారు. ఇక మేము గ్యాస్ డెలివరీ బాయ్ని అనుమానిస్తున్నాము. అతనే మీ ఇంట్లో డ్రగ్ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి బాగా గుర్తు తెచ్చుకోండి అంటాడు ఎస్ఐ. శక్తి ఆ రోజు జరిగిందంతా క్లియర్గా గుర్తు తెచ్చుకొని, నేను అతన్ని హాల్లో వెయిట్ చేయించి మనీ తీసుకురావడం కోసమని రూమ్లోకి వెళ్ళాను. దాదాపు ఆ టైం ఒక 5 నిమిషాలు గడిచి ఉంటుంది. బహుశా ఆ టైంలోనే అతను డ్రగ్ పెట్టాడేమో అని అనుమానంగా చెప్తుంది. ఎస్, ఖచ్చితంగా అదే జరిగి ఉంటుంది. కానీ మీరు ఆ రోజే డెలివరీ బాయ్ని అనుమానించి ఉంటే ఈ కేసు నుంచి ఎప్పుడో బయటపడేవారేమో అంటాడు ఎస్ఐ. తన అనుమానం అంతా నా మీద ఉంటే ఆ డెలివరీ బాయ్ మీద తనకు ఆ అనుమానం పోలేదులే ఎస్ఐ గారు అంటాడు సామ్రాట్ శక్తిని కాస్త కోపంగా చూస్తూ. శక్తి కూడా ఆ మాటలు కోపం తెచ్చుకొని ఎస్ఐని చూస్తూ, ఆ డ్రగ్ ఆ డెలివరీ బాయ్ మా ఇంట్లో పెట్టి ఉండొచ్చు, కానీ అతనితో ఇదంతా చేయించింది మాత్రం ఈ సామ్రాటే అంటుంది కోపంగా.
అందరూ ఆ మాటకి మళ్ళీ షాక్ అవుతుంటే మళ్ళీ ఇదెక్కడ గోల అంటాడు సామ్రాట్ కాస్త కోపంతో. గోల కాదు, ఉన్నదే చెప్తున్నాను అని ఎస్ఐ గారి వైపు చూసి, ఎస్ఐ గారు, ఈ కేసులో ఇరుక్కున్నప్పుడే ఈ విషయాలన్నీ బయట పెట్టాల్సింది. కానీ అప్పుడు నా కూతురు ఎక్కడ దూరం చేసుకోవాల్సి వస్తుందని ఉద్దేశంతో నేను ఈ విషయాలన్నీ బయటకు చెప్పలేదు. నేను ఈ డ్రగ్ కేసులో ఇరుక్కునే టైంలో సామ్రాట్కి నాకు ఎప్పటిలాగానే విరోధం ఉంది. ఆ విరోధంతోనే ఇతను నన్ను డ్రగ్ కేసులో ఇరికించాడు. డ్రగ్ పెట్టింది ఆ సిలిండర్ బాయ్ కావచ్చేమో గాని అతనితో చేయించింది మాత్రం ముమ్మాటికి ఈ సామ్రాటే అంటూ కోపంగా చెప్తుంది. ఈసారి ఆ మాటలకు అందరితో పాటు సామ్రాట్ కూడా షాక్ కొట్టినట్టుగా ఉంటుంది. ఆ మాటలకు ఎస్ఐ కూడా కాస్త అనుమానంగా సామ్రాట్ వైపు చూస్తాడు. ఏం మాట్లాడుతున్నావు శక్తి? ఖచ్చితంగా ఆ డెలివరీ బాయ్తో నేనే చేయించానని అంత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నావు అని అడుగుతాడు సామ్రాట్. అవును, ఆ ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఖచ్చితంగా సామ్రాటే చేయించాడని ఏ ఆధారంతో చెప్తున్నారు అని అడుగుతాడు ఎస్ఐ. నువ్వు ఇంటికి వెళ్ళేసరికి సామ్రాట్ నీకు ఒక ముళ్ళదారి అరేంజ్ చేయబోతున్నాడు అని ఒకప్పుడు స్నిగ్ధ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని, ఆ రోజు సామ్రాట్ నన్ను డ్రగ్ కేసులో ఇరికించబోతున్నాడు అనే విషయం ఇండైరెక్ట్గా నాకు స్నిగ్ధనే తెలియజేసింది. అప్పటికే వీళ్ళిద్దరికీ మ్యారేజ్ ఫిక్స్ అయి ఇతగాడు ఆ స్నిగ్ధ మోజుతో తన మీద పీక లోతు ప్రేమలో ఉండి నన్ను ఇలా కేసులో ఇరికించాడు అని చెప్తుంది కోపంగా. అది విని అందరూ విస్తుపోతుంటే సామ్రాట్కి మాత్రం నెత్తి మీద పెద్ద పిడుగుపడినట్టుగా ఉంటుంది. ఎస్ఐ అనుమానంగా సామ్రాట్ వైపు చూస్తుంటాడు. నన్ను డ్రగ్ కేసులో ఇరికించింది ఇతను ఒక్కడే కాదు, స్నిగ్ధ కూడా ఉంది. ఇద్దరు కలిసి ఈ ప్లాన్ చేశారు అని చెప్తుంది శక్తి. లేదు ఎస్ఐ గారు, అసలు శక్తి అన్నట్టు ఆ స్నిగ్ధ మీద మోజుతో తన మీద పీకల్లోతు ప్రేమలో ఉన్నానా లేనా అనే విషయం పక్కన పెడితే ఈ డ్రగ్ కేసులో నాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ రోజు నేను ఇంటికి వచ్చేసరికి శక్తిని మీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారు. ఏంటి అని అడిగితే శక్తి ఇంట్లో డ్రగ్ దొరికింది అని చెప్పారు. ఆ డ్రగ్ గురించి ఫస్ట్ టైం అప్పుడే విన్నాను. శక్తికి స్నిగ్ధ అలా ఎందుకు చెప్పిందో తనని కూడా ఎంక్వైరీ చేయండి అంటాడు సామ్రాట్.
తీగ దొరికితే డొంకంతా కదులుతుంది. అసలు డ్రగ్ పెట్టింది ఆ గ్యాస్ డెలివరీ చేసిన బాయ్ అని అర్థమవుతుంది కాబట్టి మా ఎంక్వైరీ ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. త్వరలోనే దోషులు ఎవరో తెలుస్తారు అంటూ ఎస్ఐ లేచాడు. అతనితో పాటు సామ్రాట్, శక్తి కూడా లేచి నిలబడ్డారు. ఇప్పుడు మీ ఎంక్వైరీని కూడా మేము సీరియస్గానే తీసుకుంటాం మేడం. మీ అనుమానం స్నిగ్ధ సామ్రాట్ గారు అంటున్నారు కాబట్టి అవసరమైతే స్నిగ్ధతో పాటు సామ్రాట్ గారిని కూడా మేము మళ్ళీ ఎంక్వైరీ చేస్తాము. ముందైతే మేము గ్యాస్ సిలిండర్ ఏజెన్సీ డీటెయిల్స్ తీసుకొని అక్కడి నుంచి ఎంక్వైరీ మొదలు పెడతాము. అవసరం ఉంటే మళ్ళీ కాల్ చేస్తాము అంటాడు ఎస్ఐ. ఎస్ఐ గారు, తనకి నా మీద అనుమానం ఉంది కాబట్టి మీరు నన్ను ఎంక్వైరీ చేయడంలో తప్పులేదు. కానీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా శక్తి ఈ కేసు నుంచి బయటపడి దోషులెవరో తేలాలి. ఆ రోజు నాకు బాగా గుర్తుంది. శక్తి అరెస్ట్ అయినప్పుడు నా కూతురు తల్లి కోసం కన్నీళ్లు పెట్టుకుంటూ వెంటపడటం నా కల్లారా చూశాను. శక్తి 2 రోజులు లాకప్పులో ఉన్నప్పుడు నా కూతురు తల్లి కోసం అల్లాడిపోయింది. నా భార్యని బాధపెట్టి నా కూతురి కంట నీళ్లు తెప్పించిన వాళ్ళకి శిక్ష పడకుండా ఉండకూడదు అంటాడు సామ్రాట్ ఆవేశంగా. అవును ఎస్ఐ గారు, అసలు దోషులు ఎవరో తెలిసి నా కొడుకు మీద పడిన నింద తొలగిపోవాలి అంటుంది రాజశ్రీ కొడుకు గురించి బాధపడుతూ. తప్పకుండా ఈ కేసును త్వరగా ఛేదించమని మాకు హోమ్ మినిస్టర్ గారి నుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి ఈ కేసు దర్యాప్తు పూర్తయ్యే వరకు వదలము అని చెప్పి వెళ్ళిపోతాడు ఎస్ఐ. అతను వెళ్ళిపోగానే శక్తి అక్కడి నుంచి వెళ్ళబోతుండగా అమ్మ శక్తి అని పిలుస్తాడు అరుణ్. శక్తి ఆగిపోయి ఏంటి అన్నట్టుగా చూస్తుంది. నువ్వు సామ్రాట్ని చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావమ్మా. ఒక ఆడపిల్లని డ్రగ్ కేసులు ఇరికించే అంత మనసులేని వాడు కాదు సామ్రాట్ అంటాడు అరుణ్. వినోద్, చరిత, శ్రావణి కూడా అదే అభిప్రాయంతో చూస్తుంటే, అవునమ్మా శక్తి, సామ్రాట్ విషయంలో నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు. నిజంగానే నా కొడుకు అంత దుర్మార్గానికి తెగించేవాడు కాదమ్మా అంటుంది రాజశ్రీ. మీ అబ్బాయి నన్ను రేప్ చేసే అంత దుర్మార్గుడు అయినప్పుడు ఈ డ్రగ్ కేసులో ఇరికించడం పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అంటుంది శక్తి. శక్తి, ఆ విషయాన్ని ఈ విషయాన్ని పోల్చి చూడకు. అసలు నేను స్నిగ్ధ మీద మోజుతో ఉన్నానని, తన మీద పీకల్లోతు ప్రేమలో ఉన్నానని నువ్వు ఎలా అనుకుంటున్నావు అని సామ్రాట్ కోపంగా అడుగుతాడు. స్నిగ్ధనే చెప్పింది అంటుంది శక్తి. అది విని సామ్రాట్తో సహా అందరూ ఆశ్చర్యపోతుంటారు.
తను ఎలాంటి మనిషో మాకన్నా ముందే నీకు కాస్తైనా తెలిసే ఉంటుంది కదా, తను చెప్తే నమ్మడమేనా అని అడుగుతాడు సామ్రాట్. మామూలుగా ఆ విషయం చెప్పి ఉంటే నేను కూడా నమ్మకపోయేదాన్ని, కానీ నమ్మటానికి రీజన్లు ఉన్నాయి కదా అంటుంది శక్తి. రీజన్స్ ఉన్నాయా? ఏంటి ఆ రీజన్స్ అని అడుగుతాడు ఒత్తి పలుకుతూ. మనిద్దరికీ మాత్రమే తెలిసిన విషయాలని నువ్వు ఎవరితో పంచుకోకపోయినా ఆ స్నిగ్ధతో పంచుకున్నావు. అలా పంచుకున్నావంటే నువ్వు స్నిగ్ధకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఉంటావో తెలియడం లేదా? దీనిని బట్టి అర్థం చేసుకోలేనా నువ్వు స్నిగ్ధ మీద పీకల్లోతు ప్రేమలో ఉన్నావని అని అంటుంది. మన విషయాల గురించి అంతగా నేను తనకి ఏం చెప్పాను, తను నీకేం చెప్పింది అని అడుగుతాడు సామ్రాట్ ఇంకా కోపం తెచ్చుకుంటూ. నువ్వు నన్ను రేప్ చేసిన విషయం ఫస్ట్ మీ ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. కానీ కాబోయే పెళ్ళం దగ్గర దాపరికాలు ఉండకూడదని ఫస్ట్ తనకి చెప్పావు. పింకీని దత్తత ఇవ్వమని నన్ను అడిగిన విషయం కూడా మీ ఇంట్లో ముందు ఎవరికీ చెప్పలేదు. కానీ స్నిగ్ధకు చెప్పావు. పింకీని దత్తత ఇస్తే నేను స్నిగ్ధని పెళ్లి చేసుకోకుండా జీవితాంతం పింకీని చూసుకుంటూ ఉంటానని నాతో ఆ సందర్భంలో అన్నావు. నేను శక్తితో ఇలా అన్నాను, అయినా కూడా శక్తి పింకిని నాకు దత్తత ఇవ్వట్లేదని నువ్వు స్నిగ్ధతో చెప్పావు. తన మీద నువ్వు ఎంత పీకల దాకా ప్రేమలో ఉండకపోతే ఈ విషయాలని తనకి చెప్తావు అని అడుగుతుంది శక్తి. తన మాటలకు సామ్రాట్ చిర్రెక్కిపోతూ, అసలు నువ్వు చెప్పేది నాకు అంత ఆశ్చర్యంగా ఉంది శక్తి. ఇందులో ఏ విషయం కూడా నేను స్నిగ్ధతో షేర్ చేసుకోలేదు. నా మనసులో ఏదైనా బాధ ఉంటే చెప్పుకోవాలంటే మా బావకి చెప్పుకుంటాను, కానీ అంతకు మించి నేను ఎవ్వరికీ ఏ విషయాలు చెప్పను అంటాడు. అవునమ్మా శక్తి, సామ్రాట్ ఖచ్చితంగా స్నిగ్ధకి ఈ విషయాలు చెప్పి ఉండడు. నువ్వేదో పొరపాటు పడుతున్నావు అంటాడు అరుణ్. చెప్పి ఉండకపోతే మా ఇద్దరికి తెలిసిన విషయాలు స్నిగ్ధకి ఎలా తెలుస్తాయి? ఒకవేళ సామ్రాట్ మీకు చెప్పి మీరేమైనా స్నిగ్ధకి చెప్పారా అని అడుగుతుంది శక్తి. చీచీ, నేను తనతో పెద్దగా మాట్లాడిందే లేదు. అయినా సామ్రాట్ నాకు పర్సనల్గా చెప్పే విషయాలు నేను తనకెందుకు చెప్తాను అంటాడు అరుణ్. అయితే సామ్రాటే చెప్పి ఉంటాడు. అప్పుడు ఆయన గారికి తన మీద ఉన్న మోజు అలాంటిది అంటుంది పల్లబిగున ఒత్తి పలుకుతూ. ఏ మెంటల్, తన మీద నాకు మోజేంటి? అలా వినడానికి నాకు అసహ్యంగా ఉంది. అప్పుడు అమ్మ ఆరోగ్యం పాడై అమ్మ మాట కోసం నాకు పిల్లలు పుట్టరనే బాధలో స్నిగ్ధని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. ఆ ఒక్క విషయం తప్ప తన మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ కలగలేదు. నువ్వు అనుకున్నట్టు తన మీద నాకు ఎలాంటి మోజు లేదు, పీకల దాకా ప్రేమ లేదు అంటాడు కోపంగా.
అబద్ధాలు చెప్పడానికైనా హద్దు ఉండాలి సామ్రాట్. ఒకవేళ ఈ విషయాలు మరో రకంగా తనకు తెలిసాయి అనుకుందాము. కానీ నేను కోర్టులో గెలుచుకున్న మా అమ్మ ఆస్తుల్ని నాకు తెలియకుండా వైట్ డాక్యుమెంట్స్ మీద నాతో సైన్ చేయించుకొని నీ కాబోయే భార్యగా తనకి మ్యారేజ్ గిఫ్ట్గా ఇచ్చావు. ఇది కూడా కాదంటావా అని అడుగుతుంది ఆవేశంగా. అది విన్న సామ్రాట్కి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుంటే మిగతా అందరూ కొయ్యబారిపోతారు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాము. ఆస్తుల విషయం కూడా బయటకు వచ్చింది కదా. శక్తి వేస్తున్న నిందల నుంచి సామ్రాట్ నిర్దోషి అని ఎలా నిరూపించుకోబోతున్నాడు తెలియాలి అంటే అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగిపోయే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి.